నమస్తే, news 24 teluguకు స్వాగతం. నా పేరు యామిని. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం narpala మండల కేంద్రంలో జరుగుతున్న జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భారీగా అవినీతి చోటు చేసుకుంది. దేశంలోని ప్రతి పేదవాడికి ఉపాధి కల్పించాలన్న ఉద్దేశంతో భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ 2006 సంవత్సరంలో narpala మండలంలోని బండ్లపల్లి గ్రామంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ప్రారంభించారు. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఉపాధి హామీ పని ద్వారా పేదలందరికీ ఉపాధి కల్పించాలన్న మంచి ఉద్దేశంతో అడుగులు వేస్తుంటే అందుకు భిన్నంగా ఉపాధి హామీ పని ద్వారా narpalaలో కొంతమంది అవినీతి తిమింగలాలు పుట్టుకు రావడం విశేషం. అడ్డంగల్లో లేని సర్వే నంబర్ మీద ఉపాధి హామీ పనులు జరుగుతున్నాయంటే అధికారులు పనులు చేయించే వారికి ఎంత ఒత్తాసు పలుకుతున్నారో అర్థమవుతుంది. గత వారం 200 నుండి 350 మంది వరకు పనికి వెళ్తే దాదాపుగా 850 మందికి పైగా పనికి వచ్చినట్లు ఎన్ఎంఎంఎస్ పోర్టల్లో హాజరు నమోదవుతుంది. అదేమిటని అధికారులను ప్రశ్నిస్తే సమాధానం దాటవేస్తూ ఉండడం గమనార్హం. ఒక్క వారంలోనే లక్షల్లో అవినీతి జరుగుతూ ఉంటే అధికారులు చోద్యం చూస్తూ ఉండడం ఇంకా విశేషం. ఒక్కరోజు కూడా క్షేత్ర పర్యటనకు అధికారులు వెళ్లడం లేదంటే ఇందులో ఇచ్చింది తీసుకో, వచ్చింది దాచుకో అన్నట్లుగా ప్రజాధనం లక్షల్లో దుర్వినియోగం అవుతుంటే అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు ఉంటున్నారంటే దీని వెనుక రాజకీయ పెద్దలున్నారని కూలీలు మల్లుగుల్లాలు పడుతున్నారు. ఉపాధి హామీ పనిలో జరుగుతున్నవి పర్యవేక్షించమని అధికారులకు తెలిపినా కూడా సంబంధిత అధికారులు పర్యవేక్షణకు రాకపోవడం గమనార్హం.
ఎప్పుడు సగం మంది తింటున్నారు, సగం మంది పని చేస్తున్నారు. తినిపోతే తిని ఉండండి.
ఈ పాప మేము అక్కడి నుంచి వచ్చేటప్పుడు ముందు తినింది.
ఇంకా అట్లానా?
ముందు తింటాది ఎప్పుడున్నా.
ఓ ఎట్లయితే ఆకలి తట్టుకోలేవేమో.
ఈ కొండ పేరు ఏం పేరు అక్క ఇది? ఈ కొండ, ఈ ప్రాంతం పేరు బయన్న.
నిన్నటి ఈరోజు కొంచెం
హలో నా అదే ఆ నెంబర్కి ఫోన్ ఇది అది వాళ్ళు కొడతారు అట్లా అందుకు.
ఆడికి పో రామకృష్ణ, ఆ బండకాడికి పో, వాళ్ళు వస్తారు. రామకృష్ణ, ఆ బండకాడ అక్కడ లాంగ్ మీద వస్తారు. రాజా.
జూజీ.
26, 28.
లేదు పో.
28, 29, 31.
31.
31, ఒక 3, 31, 3, 34.
34.
34, 34, 37, 37.
అది లేదు.
39.
41.
41. 163, ఒక 15, 160, 168. సో ఈ పెద్ద ఆయన అన్నట్లు మనకి 200 మందిలే.
పెద్దయినా ఇప్పుడు అంటే 196 మంది ఉన్నారంట.